హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Samhita's creation. ఈరోజు నేను చూపించే రెసిపీ cauliflower టమాటా కర్రీ అండి. దీన్ని ఎలా చేసుకోవాలని ఈ వీడియోలో చూపిస్తాను. ఇవాళ నేను ఒక పావు కేజీ cauliflower తీసుకున్నాను. అది ఇలా పీసెస్గా కట్ చేసుకొని ఒక బౌల్లో తీసుకుంటున్నాను. దీంట్లో మనకి చిన్న చిన్నవి గ్రీన్ కలర్లో సన్నగా ఉండే చిన్న చిన్న పురుగులు, బ్లాక్ కలర్లో ఉండే బ్యాక్టీరియా కొంచెం కనిపిస్తూ ఉంటుంది దీనిపైన. అది మనకు కనిపించదు. సో అది పోవాలంటే కొంచెం హాట్ వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని 10 to 15 ఉంటే 70 to 80% boil అవ్వాలి. మరీ మరీ మెత్తగా కాకుండా అలా 70 to 80% boil అయిన తర్వాతకి వడకట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి మనం. దాని తర్వాతకి స్టవ్ ఆన్ చేసి నేను పావు కేజీ cauliflower అండ్ పావు కేజీ టమాటాలు తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దీంట్లో తాలింపు గింజలు, అలాగే ఒక ఆనియన్ చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకొని ఇందులో యాడ్ చేసుకుని తర్వాతకి పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని లో ఫ్లేమ్లో ఇలా పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మనం ముందుగానే cauliflower బాయిల్ చేసుకున్నాం కాబట్టి సో నేను ఫస్ట్ టమాటాలు వేస్తున్నాను. అలా కాకుండా నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే బాయిల్ చేయకుండా డైరెక్ట్గా తాలింపులోనే cauliflower వేసుకుంటారు. అలా వేసుకున్నప్పుడు ఏం చేస్తా, ఫస్ట్ cauliflower వేసుకొని ఆ తర్వాత టమాటా పీసెస్ వేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ నేను బాయిల్ చేసుకున్నాను కాబట్టి ఫస్ట్ టమాటాలు వేసుకున్నాను. ఎందుకంటే టమాటాలు పుల్లగా ఉంటాయి. సో ఫస్ట్ ఇవి కొంచెం ఉడికిన తర్వాతకి అవి యాడ్ చేసుకుంటాను. సో అప్పుడు మాత్రం చక్కగా ఉడుకుతాయి. ఫస్ట్ టమాటా ఉడికిన తర్వాత అవి యాడ్ చేసుకుంటే అవి ఆల్రెడీ 70% బాయిల్ అయి ఉంటాయి కాబట్టి త్వరగా అయిపోతుంది. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఇలా టమాటాలు కొంచెం మగ్గేంత వరకు ఇలా ఉంచి టమాటాలు ఇలా మగ్గేంత వరకు, సో చూస్తున్నారుగా టమాటా మొత్తం ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. టమాటా మగ్గిపోయిన తర్వాతకి నేను ఇప్పుడు వీటిని యాడ్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మీరు దాంట్లో చక్కగా కలుపుకొని టమాటాలు మరియు cauliflower చక్కగా కలుపుకొని అలా బాయిల్ అవుతూ ఉంటే దీంట్లో నేను ఒక 7-8 ఎల్లిపాయ రెబ్బల్ని కొంచెం కారాన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారాన్ని తీసుకొని మిక్స్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకున్నాను. ఎల్లిపాయ కారం ఇది వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఇది వేసేసరికి మొత్తం ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్టే. ఇంకో 5 మినిట్స్ ఉంచేసి దీంట్లో నేను ధనియా పొడి వేసుకున్నానండి. ధనియా పొడి నేను మామూలుగా ధనియాలు ఒక హాఫ్ టేబుల్ ఒక స్పూన్ కొంచెం అలా వేయించి దాన్ని పౌడర్ చేసేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇలా వేసిన తర్వాతకి ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా దీన్ని ఇలా కొంచెంసేపు ఇలా ఉంచేస్తే మనకి అయిపోయినట్టే. ఇంకా ఫైనల్గా ఈ cauliflower, మనకి cauliflowerలో ఏంటంటే పోషకాల విలువ ఎక్కువ ఉంటుంది, క్యాలరీస్ తక్కువ ఉంటాయి. సో మనకి రోజు డైట్లో తీసుకుంటే వెయిట్ లాస్కి ఇది చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది. సో దీంట్లో దించే ముందు ఇలా కొత్తిమీర వేసుకున్నామంటే ఇంకా అయిపోయినట్టేనండి. అంతే cauliflower tomato curry. Thank you.